హాయ్ అండి, Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. పత్తి అండి, పైడి పత్తి. ఇలా గ్రీన్ కలర్ గింజలు ఉంటాయి. ఈ పైడి పత్తిని గింజ తీసుకొని ఈ విధంగా మనం ఒత్తినైతే ఒక ఒత్తిని ఫ్లవర్ ఒత్తి చూపిస్తానండి, అది రెడీ చేసుకుందాం. బ్రహ్మకమలం ఒత్తి కూడా అలా 4 రకాలు ఉంటాయండి వెరైటీగా. దీనికి కలర్స్ అద్దుకుని మనం చేయొచ్చు. ఎల్లో కలర్లో కూడా బ్రహ్మకమలం పువ్వు ఉంటుంది, పర్పుల్ కలర్లో ఒకటి ఉంటుంది. బాగున్నాయి, 4 రకాలు ఉన్నాయండి. అదేవిధంగా మనం ఈ పత్తి గింజల్ని వేరు చేసుకుని రెడీ తీసుకుని గింజని అట్టు పెట్టుకోవాలండి. చూసారా, పత్తి గింజలు తెల్లగా ఉంటుంది పత్తి, గ్రీన్ కలర్లో గింజలు ఉంటాయి. ఈ విధంగా మనం పత్తిని అయితే విడదీసుకొని బుధవారం పూట అలా సోమవారం గురువారం తీస్తామండి. ఈ విధంగా మనం తీసుకుని రెడీగా ఉంచుకుని వీటిని అయితే ఒత్తులు చేసుకుందామండి. అది మనం అప్పటికప్పుడు కాకుండా కొంచెం ముందే తీసుకుని ఉంచుకుంటే మంచిదండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగానే తీసి పెట్టుకున్న దూది కూడా ఉందండి మన దగ్గర. ఇప్పుడు దీన్ని మనం ఇలాగా కొంచెం విభూతి రాసుకుని చేతికి ఈ విధంగా మనం కొద్దిగా అటు ఇటు కూడా అలా లావుగా చేసుకుని ఈ చివర ఈ చివర ఈ చివర ఈ చివర కొంచెం పాలతో అద్దుకుంటూ మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు బారు చేసుకోవచ్చండి. మొన్న కూడా అడిగారు ఎవరో, ఒత్తి సరిగ్గా చూపించలేదండి అని. ఏది సుందరాకాండ ఒత్తి ఇదే విధంగా చేసుకోవాలండి. ఇలా చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్ద సైజు కూడా ఇదే విధంగా బారుగా చేసుకోవాలి. అలా చేసుకున్నానండి నేను. ఆ విధంగా చేసి మీకు ఒత్తిని చూపిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అన్ని ఒత్తులు చేయాలంటే టైం పట్టేస్తుందండి, అందుకని చెప్పేసి కొన్ని ఒత్తులు ముందుగా రెడీ చేసేసి పెట్టుకున్నానండి. ఇలాగా చూసారు కదా, ఈ పక్కన ఉన్నాయిగా 8, అట్లా పెద్ద సైజు ఒక 8, చిన్న సైజు ఒక 13 అలా చేసి పెట్టుకున్నానండి. ఫ్లవర్ ఒత్తి మనం చేయటానికి. చూసారు కదా, ఇట్లా చేసుకోవాలి. ఈ విధంగా కనిపించిందండి ఇవాళ. మొన్న సరిగ్గా కనిపించలేదండి అన్నారు. అది ఫోన్ కొంచెం ప్రాబ్లంగా ఉంది. మా అబ్బాయి వేరే స్టేట్ వెళ్ళాడు, వచ్చినాక బాగు చేయిస్తానన్నాడు ఫోన్ని, దానికోసం కొంచెం లేట్ పడుతుందండి. ఇదే విధంగా మనం పొట్టిగా చేయాలనుకుంటే పొట్టిగా కూడా చేయించుకోవచ్చు.
ఇదే విధంగా చేసుకోవాలండి. కనిపించిందండి ఇప్పుడు అందరికీ. ఈ విధంగా మనం ఎంత సైజే కావాలంటే అంత సైజు ఒత్తులు చివర కొంచెం పత్తి పెట్టుకుంటే నలపచ్చు. ఈ విధంగా అండి. చూసారా, పువ్వొత్తిని అలాగా చేసుకోవచ్చు. ఇలా చిన్న సైజువి పెద్ద సైజువి కూడా చేసి అట్టు పెట్టానండి నేను. మనం ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. బాగానే అర్థమైంది కదండి మీకు. మళ్ళీ చూడండి ఒకసారి గట్టిగా, ఒకసారి కనిపించలేదు అనుకుంటే మళ్ళీ చూడండి. కొంచెం ఇలా రాసుకొని కొద్దిగా ఇలాగా చేసుకుంటే మనకి ఎంత సైజు కావాలంటే ఒత్తి అంత సైజు ఈ విధంగా తీసుకోవచ్చు. చూసారా, కొంచెం పత్తి ఎక్కువ పడుతుంది అంతే. ఇవి చిన్న సైజు. ఈ విధంగా కూడా నేను చిన్న సైజు కూడా చేసేసి రెడీగా పెట్టుకున్నానండి, ఒత్తి చేసి చూపిద్దామని. చూసారు కదా, ఇదే విధంగా. ఇప్పుడు పెద్ద వాటిని అన్నిటినీ కలుపుకుందామండి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా కొంచెం పత్తి చివర ఎక్కువ పెట్టుకుంటే మనం ముడి వేసుకోవడానికి బాగుంటుందండి. ఈ యొక్క 6 పెట్టానండి. ఈ ఆరిటిని కూడా ఇలాగా పద్మానికి ఉన్నట్టుగా ఒక 6 పెట్టాను. ఆరిటికి కొద్దిగా దారం ముక్క కట్టుకుందామండి. ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్నాం కదండి. ఆరిటిని పద్మంలాగా పెట్టుకున్నాం. ఇది ఒకటి. ఇప్పుడు వీటిని కూడా మనం ఈ వెడల్పి కూడా పెట్టుకుందామండి. వెడల్పి కూడా 5 6.
7, 8 అండి. 8 5 13, 8 6 14 అవుతాయి. 9 పెట్టుకున్నాం. 9 6 15. ఇక్కడికి 15 ఒత్తులు అయినాయి. ఈ 15 ఒత్తుల్ని ఈ విధంగానే మళ్ళీ వీటిని కూడా ఈ చివరిన ముడేసుకుంటానండి నేను దారంతో. నాకు దూది పెట్టి కట్టినా రాదండి అంత బాగా, అందుకోసం నేను ఇలాగ దారంతోనే ముడేస్తున్నాను. ఇది ఎప్పుడైనా శుక్రవారాలప్పుడు మనకి లక్ష్మీదేవికి, అలాగే పౌర్ణానికి, వెంకటేశ్వర స్వామికి, ఇలాగా ఏకాదశికి వెలిగించుకోవచ్చండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవభ్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం విహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ విధంగా మనం కలర్లు కావాలంటే కలర్స్లో కూడా తడిపి ఎండబెట్టుకోవచ్చండి. 9, ఈ 9ని కూడా ఈ విధంగా పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా 9 రేకులు. ఈ 9 రేకులను కూడా ఇలా పక్కన పెట్టుకో. ఇప్పుడు ఈ ఒత్తులు ఇంకా మిగిలాయి. ఈ యొక్క 6 అండి. ఇంకొక 5 పెట్టుకుందామండి. పని ఒకటి తీసేసి ఇంకో 5 పెడుతున్నానండి. ఈ విధంగా ఇవి కూడా కొంచెం దారంతో కట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఒత్తులు రెడీ అయ్యాయి. ఇలా 3 పెట్టుకున్నాం కదండి. ఈ మూడింటికి కూడా కొంచెం దారంతో ఎక్కిద్దామండి. పత్తి పెట్టుకొని పైన కొంచెం కొంచెం సూది దారంతో ఇలా ఒత్తినైతే గుచ్చుకుందామండి. ఇవి ముడేయటం నా వల్ల కాదండి, అందుకోసమని ఈ విధంగా మనం సూదితో ఒత్తినైతే గుచ్చుకుందాము. మళ్ళీ తర్వాత ఈ ఒత్తిని కూడా ఇలా ఈ 5 ఒత్తులను ఈ ఒత్తులు ఉన్నాయి కదండి, ఈ ఒత్తులను కూడా పైన పెట్టుకొని ఇలాగా ఇది ఈ విధంగా మనం గుచ్చుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అదన్నమాట. ఇలా కింద 6, పైన 9, 6 15, మళ్ళీ ఒక 6 పెట్టుకుందామండి. ఇది ఒక 6 అయ్యేప్పటికి ఎంత అవుతాయి, 21 అవుతాయి. ఈసారి ఈ పక్కన గుచ్చుకుందామండి. ఈ విధంగా అయితే ఇప్పుడు ఒత్తి రెడీ అయింది. ఇదొకటి. అయితే పైన మనం మళ్ళీ మామూలు నేను ఈ పత్తితో ఒత్తినైతే చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇవి ఎక్స్ట్రానే మిగిలాయి. ఈ దారం తీసాం కదండి, ఇలా దారం తీసైనా మనం ఏ దారంతో అయినా ఒత్తిని పెట్టుకోవచ్చు, లేదంటే మనం 5 పోగులు వేసి ఆ పైన 5 పోగులతో కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోండి. ఒక శుక్రవారం కానీ ఒక పౌర్ణానికి కానీ వైశాఖ పౌర్ణమి పెట్టుకోవచ్చు. అలా అక్షయ తృతీయకి వెలిగించుకోవచ్చు. అక్షయంగా మనకి అన్ని సిరి సంపదలు అందుతాయండి. చైత్ర పౌర్ణమికి కానీ అక్షయ తృతీయకి కానీ ఈ విధంగా వెలిగించుకోండి లక్ష్మీదేవికి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ జై జై జై. ఇలా కొంచెం పత్తి పట్టుకుని దారాన్ని ఇలా తీసుకుంటూ ఒక 5 పోగులు 3 పోగులు మన ఇష్టం వచ్చినన్ని వేసుకొని, నలకలు ఉండకూడదండి, నలకలు తీసేయాలి. ఈ విధంగా ఒత్తులను అయితే రెడీ చేశానండి. ఇవి ఈ విధంగా తీసుకోవాలండి. దారాన్ని తీసుకుంటూ 5 పోగుల ఒత్తిని నేను చేసుకున్నానండి. ఈసారి 5 పోగుల ఒత్తిని కలిపి దానిలో పెడదామండి. జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఇలా శ్రీ చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. ఈ విధంగా నేను ఒత్తిని అలా 5 పువ్వులతో పెట్టుకున్నానండి రెడీగా. అవి 21 అయినాయి కదండి. ఇవి ఒక 12 ఒత్తులు పెట్టుకుంటే 33 ఒత్తులు అవుతాయి. ఈ 33 ఒత్తులు ఈజీగా అమ్మవారికి వెలిగించుకోవచ్చండి. అక్షయ తృతీయ కానీ అలా 4 4 8 8ను ఇదొక 3 8 3 12 ఒత్తులు, 12 ఒత్తులు అయితే మొత్తం 33 ఒత్తులు అవుతాయండి. ఈ 33 ఒత్తులతో మనం ఇలాగా లక్ష్మీదేవికి ఫ్లవర్ అలాగా బ్రహ్మకమలం ఒత్తులాగా మన ఈ ఒత్తులాగా వెలిగించుకోవచ్చండి. ఇక్కడ కొంచెం దారం కట్టేసుకుందామండి, ఎందుకైనా మంచిది. ఇవి నాకు దారం కట్టకపోతే ఉండవండి తొందరగా ఒత్తి.
ఎప్పుడైనా కానీ ఇంతకుముందు ఆయన గతంలో మ్యాచ్ కూడా శుభ్మన్ గిల్ 100 స్కోర్ చేయడం, విరాట్ కోహ్లీ స్కోర్ చేసి ఇక్కడ టుడే కూడా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఎందుకంటే future of the season is really important మనం ఆర్ఆర్కి అంటాం. సో ఇక్కడ హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నారు ఆర్సీబీ.
ఇలా ముడేసేసుకుని
Positive note
మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్టుకోవచ్చు. నేను కొంచెం వెడల్పు చేతుల బారంతా వెడల్పు పెట్టానండి.
Today also they want to prove a point by winning this game. So interesting ఉంటుంది. యూఎస్ బ్యాటర్ అయితే డెఫినెట్గా చూసాం. I think ఇద్దరిలో కూడా అక్కడ గేమ్కి ఏమన్నా అడ్వాంటేజ్ ఉందంటే చేస్ చేయడం. He knows target అయితే ముందే తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గట్టు చేస్ చేసే ప్లాన్ రావచ్చు. కాకపోతే విరాట్ కోహ్లీ పెద్ద స్కోర్ పెట్టేస్తే
ఇలా ఈ విధంగా మధ్యలో అయితే పెట్టుకుందామండి ఒత్తులు.
మాట్లాడుతున్నారు కాబట్టి శుభ్మన్ గిల్ మంచిగా టర్నింగ్ పాయింట్ చేస్తాడు. స్కోర్ చేయడం.
ఇట్లా పెట్టుకోవాలండి పుప్పుడిలాగా. వీటిని కూడా దీనిలో కలిపి గుచ్చేస్తానండి. గుచ్చితే మనకి ఒత్తి నిలబడుతుందండి. కొంచెం కష్టమే, 5 పోగులతో వేసాం కాబట్టి బయటికి రావటం దూది. ఇటు కూడా తిప్పి అప్పుడు మనం ఒక టాక్ వేసుకున్నామంటే పీటముడి సరిపోతుందండి ఒత్తికి. అట్లా అండి. చూసారు, ఇది బ్రహ్మకమలం ఒత్తిలాగా చక్కగా రెడీ అయిపోయింది. ఇదంతా ఇప్పుడేనండి. ఇప్పుడు దీనికి ఈ విధంగా మనం ఒత్తినైతే రెడీ చేసాము. ఇప్పుడు వీటిని కొంచెం ఇలా బారుగా ఒక కాడలాగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒత్తినైతే అలా 3 కాడలు చేసుకుని మూడింటిని కూడా మనం అల్లుకుంటే గట్టిగా ఉంటుందండి. కాడ తడుపుకున్నా కూడా ఆవు నేతిలో గట్టిగా ఉంటుంది. ఈ విధంగా ఒక నేను 3 కాడల్ని రెడీ చేసాను. చూసారు కదా, బాగుందండి. నచ్చిందా? ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, బాగా వస్తుంది ఒత్తి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చివర చిన్నగా దారం కట్టుకుంటే మనకి నిలబడుతుందండి ఒత్తి. చిన్న ముక్క చాలు. ఓకే అండి, ఇప్పుడు వీటిని ఇలాగా అల్లుకుందామండి. చిన్నగా మనం జడ మాదిరి అల్లుకుని అమ్మయ్య, ఈ విధంగా మనం జడలాగా అల్లుకొని ఒత్తి పెట్టుకుంటే కిందండి ఈ ఒత్తిని చక్కగా వెలిగించవచ్చండి. చూసారా, బ్రహ్మకమలం ఒత్తి ఎల్లో కలర్లో అలా ఈ విధంగా ఉంటుంది. మంచి పుప్పొడి అనమాట ఇదంతాను. ఫ్లవర్ ఒత్తి ఎంత బాగుందో, బాగా వచ్చింది కదండి. దీన్ని ఇలా మనం శుక్రవారం పూట అలానే పౌర్ణమి పూటన వెలిగించుకొని అక్షయ తృతీయ కానీ అమ్మవారి కృపకు పాత్రమవుదామండి. ఇది ఆవు నేతిలో తడిపేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఒత్తిని ఇలా వెలిగించుకోవచ్చండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. అలా బెల్ ఐకాన్ కొట్టుకుంటే నేను నెక్స్ట్ ఇచ్చే వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కామెంట్ పెట్టండి, బాగుంది బాగోలేదు అనేది పర్వాలేదండి. ఓకేనా? జై శ్రీమన్నారాయణ. హాయ్ అండి. చూడండి, ఇప్పుడు మనం పైన కొంచెం పసుపు చల్లుకోవచ్చు, లేదంటే మనకి ఇది కుదరినప్పుడు ఏంటంటే ఇలాగా పుప్పొడి కలర్లో మనం పసుపుని అయితే ఈ విధంగా చల్లుకొని కొంచెం కొంచెం అమ్మవారికి ఇలాగా హారతిని ఇవ్వచ్చండి. అక్షయ తృతీయకి ఈ విధంగా మనం స్వర్ణకమలం ఒత్తిని హారతిస్తే చాలా మంచిదండి. చూసారా ఫ్రెండ్స్, నేను ఈ విధంగా పసుపుని కొంచెం ఇలాగా చల్లుకున్నాను. లేదు లెమన్ కలరు ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలర్ కూడా మీరు చల్లుకోవచ్చు. అక్షయ తృతీయకి ఈ విధంగా చల్లుకొని మనం స్వర్ణకమలం ఒత్తిని వెలిగించుకుందామండి. పసుపు రంగు అంటే ఇష్టం కదా లక్ష్మీదేవికి. బంగారు వర్ణంలో ఈ విధంగా బంగారు కమలాన్ని వెలిగించుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? మన సైడ్ పసుపు అయితే ఇంకా బాగుంటుంది. ఇది కొంచెం ఇక్కడ పసుపు ఇలానే ఉంటుంది. చూసారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా అక్షయ తృతీయకి స్వర్ణ కమలం వత్తి, బంగారు వర్ణాన్ని స్వర్ణ కమలం వత్తి అండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకో. జై శ్రీమన్నారాయణ.